నిజామాబాద్ జిల్లాలో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈసారి ఆశించిన స్థాయిలో వర్షాలు కురుస్తాయని అనుకున్న రైతులకు నిరాశే మిగిలింది. తెలంగాణ రాష్ట్రంలోనే మొక్కజొన్న పంటను ఎక్కువగా అంకపూర్ గ్రామంలో పండిస్తారని రైతులు తెలిపారు. వర్షాలు లేకపోవడంతో మొక్కజొన్న పంటకు అనుకున్నంతగా ధర రావడం లేదంటూ ఆందోళన చెందుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు.
ప్రాంతంలో మొక్కజొన్న ప్రాంతానికి పేరుగాంచింది ఈ అంకాపూర్ గ్రామం. అయితే తరతరాలుగా చూసినట్లయితే ఎక్కువగా వ్యాపారులు మొక్కజొన్న పంటను ఈ ప్రాంతంలో పండిస్తూ ఇక్కడ నుంచి సరిహద్దు ప్రాంతాలైన కర్ణాటక, మహారాష్ట్రతో పాటు పక్క జిల్లాలైన నిర్మల్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ తదితర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి కూడా రవాణా అవుతూ ఉంటుంది. అయితే ఈసారి ఆశించిన స్థాయిలో వర్షాలు కురకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే గిట్టుబాటు ధర రాలేదని చెప్పేసి కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఉన్న రైతులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రస్తుతము మీకు మొక్కజొన్న ధర పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఈసారి అయితే ఈసారి అయితే చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే ఈసారి వర్షం లేక ఒకటి వర్షం లేక ఒకటి ఏంటంటే పంట వచ్చిన చేతికి ఈసారి రేటు లేదు, బేరగాళ్ళు సగం వస్తలేరు. ఎందుకంటే పోయినసారి ఉన్న ఏడాది ఉన్నంత రేటు ఈసారి లేదు. ఎందుకంటే పోయినసారి ఒక ట్రాలీకి ఐదు వేలు నుంచి ఆరు వేలు వస్తే ఈసారి ఒక రెండు వేలన్నర మూడు వేల ట్రాలీ పోతుంది. ఇలా లేబర్ ఛార్జీ మళ్ళీ అమలు ఛార్జీ అన్ని పోగా కూడా మాకు చేతికి ఏమో ఎలాంటి డబ్బులు వస్తలేవు.
గతంలో ఎట్లుండే పరిస్థితి?
పోయిన సంవత్సరము వర్షాలు మంచిగా పడ్డాయి, రైతులు మళ్ళీ ఈ బేరగాళ్ళు ఎక్కడి నుంచి మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, హైదరాబాద్ నుంచి ఆంధ్రకి వచ్చిండ్లు, అన్నంతా మాకు రేట్ వచ్చింది, అవైలబుల్ ఉండే. ఈసారి వర్షాలు లేక ఇప్పుడు అంతటా మాల వచ్చింది. మక్కపుట్టు ప్రతి ఇప్పుడు ప్రతి జిల్లాలో ప్రతి స్టేట్లో పెడుతుండ్రు కాబట్టి బెంగళూరు నుంచి మాల వస్తుంది, అక్కడి నుంచి వస్తుంది కాబట్టి అక్కడనే ఇప్పుడు పది రూపాయలు కాంట వస్తుంది. పోయినసారి కాంట ఇరవై రూపాయలు కాంట, పది రూపాయలు కాంట ఉండే, ఈసారి ఎనిమిది రూపాయల కాంట నడుస్తుంది. పోయినసారికి ఈసారికి పది రూపాయలు రేటు పడిపోయింది. మళ్ళీ ఈసారి బేరగాళ్ళకు అన్నంత రేటే ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు మేము డిమాండ్ చేసేంత అవకాశం లేదు. ఇప్పుడు మేము కాకుండా పక్క తోటకి పోతుంది, చూస్తుంటే మక్క బుట్ట ముదిరిపోతుంది. ఇది మక్కలు చేయరాదు, పచ్చి బుట్టనే అమ్మబడుతుంది ఈ సీడు. అట్లా అందుకని మేము ఇప్పుడు లాస్ వచ్చినా లాభం వచ్చినా ఇప్పుడు ఇది ఈసారి పెట్టినాం. ఈసారి మాత్రం వర్షాలు లేక కూడా బేరగాళ్ళు వస్తలేరు, కొంటలు కొంటలేరు.
మరో రైతు కూడా ఉన్నాడు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. అయితే మరో రైతు ఉన్నాడు. ప్రస్తుతం అయితే ఇప్పుడు మార్కెట్లో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇప్పుడు గతంలో ఆశించినట్లుగా ఈ సంవత్సరం కూడా భారీగానే పంట వేశారు. సో ధర ఏ విధంగా వస్తుంది? మీకు ఎంత ఉంటే మద్దతు ధర ఉంటే బాగుంటుంది?
ట్రాలీకి వచ్చేసి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు ఉంటే రైతుకు కూలీలు, ఆటో ఛార్జీ, లేబర్ ఛార్జీ పోగా ఈ కంకి ఇంత మంచి కంకిని వాళ్ళు మూడు వేలకు మూడు వేల ఇరవై వరకు అడుగుతున్నారు.
అది పట్టుకొని చూపి, అది పట్టుకొని చూపి ఇట్లున్నది మా పరిస్థితి.
పెట్టుబడి ధర కాదు, దీనికి ఏమేమి మంచి ఉంది కంకి. ఇంతకన్నా చిన్న కంకి పోయిన సంవత్సరం నాలుగు వేలన్నర ఐదు వేలన్నరకు తీసుకున్నారు. ఈ సంవత్సరం మూడు వేలకు మూడు వేల రెండు వందలకు అడుగుతున్నారు. కాబట్టి రైతు గిట్టుబాటు ధర కాదని నా విధంగా వ్యక్తం చేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి పంట వేస్తున్నారు?
మూడు సంవత్సరం నుంచి చేస్తున్నా, రెండు సంవత్సరం మంచి వచ్చింది. ఈ సంవత్సరం నిరాశ చేసేసింది మొక్కజొన్న అని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
అదే ఇప్పుడు ఎంత ఎంత మద్దతు ధర ఉంటే బాగుంటుంది.
ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, ఏడు వేలు, ఆరు వేలన్నర ఉంటే మా ధర గిట్టుబాటు అవుతుంది రైతుకి ఎకరానికి, ఒక ఎకరానికి.
ఇప్పుడు ప్రస్తుతం ఈ అంకాపూర్లో ఎక్కువ ఇదే పండిస్తారు కదా.
ఎక్కువ ఈ మొక్కజొన్న ఉంటుంది బంకపూరు చుట్టుపక్కల నుంచి వస్తుంది, ప్రతి గ్రామాల్లో కూడా వేస్తుర్రు. మంచిర్యాల కానీ జగిత్యాల కానీ పెద్దపల్లి నుంచి అక్కడ నుంచి మాల వస్తుంది కాబట్టి బేరగాలు రావడం లేదు. ఎంత ధర చెప్తే అంతకి ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకు. ఓకే.
అయితే మనం ప్రస్తుతం చూసినట్టయితే ఈ అంకాపూర్ మార్కెట్లో ఉంటున్నాం. ఇక్కడ ఈ అంకాపూర్ మార్కెట్లు తెలంగాణ జిల్లాలోనే పేరుగాంచింది పేరుగాంచింది. అయితే ఇక్కడ మొక్కజొన్న పంటను ఎక్కువగా రైతులు తరతరాలుగా పండిస్తూ ఉంటారు. ఈ పంటను ఎక్కువ ఈ పంట ఈ సంవత్సరం ఎక్కువగా పండించారు రైతులు. అంతేకాకుండా చుట్టుపక్కల ప్రాంతాలైన నిర్మల్ అయితేనేమి, జగిత్యాల, కోరుట్ల ఈ ప్రాంతాలలో కూడా భారీగా ఆ మొక్కజొన్న పంటను ఈసారి సాగు చేయడంతో రైతు చుట్టుపక్కల రైతులు రాలేదని వీరు ఇక్కడున్న రైతులు అంటా ఉన్నారు. మద్దతు ధర ఇస్తేనే తమకు లాభాలు ఉంటాయని, లేకపోతే తీవ్ర ఇబ్బందులు పడి నష్టాలు జరుగుతాయని చెప్పేసి కూడా రైతులు అంటున్నారు. అయితే ప్రస్తుతం అయితే మనం ఈ మార్కెట్లో భారీగా ఈ ప్రాంతానికి మొక్కజొన్న కంకులు తరలి వస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ గత గత సంవత్సరం చూస్తే ఏదైతే ఈ ట్రాక్టర్ ఉందో చిన్న ఏదైతే ఈ ఉందో చిన్న మినీ ఆటో ఉందో గత సంవత్సరంలో ఈ మినీ ఆటో సుమారుగా ధర ఆరు నుంచి ఏడు వేలకు పలికిందని రైతులు అంటున్నారు. ఇప్పుడు మటుకు కనీసం రెండు నుంచి మూడు వేలు కూడా రా రాకపోవడంతో తాము పండించిన పంట గిట్టుబాటు ధర రావటం లేదని రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు. ప్రస్తుతంకైతే ఇది మనం వ్యవసాయ మార్కెట్ దగ్గర ఉన్నాం. ఈ నిజామాబాద్ జిల్లా అంకాపూర్ వ్యవసాయ మార్కెట్లో ఈ ఉన్న ఈ తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.